హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. మీరు మీ రోజుని ఎలా గడుపుతున్నారు? నేను మీ అందరి ఫేవరెట్ హోస్ట్, మీతో కలిసి మరో ఆసక్తికరమైన హాట్ టాపిక్ని చర్చించడానికి వచ్చాను. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే పొలిటికల్ జోకర్ పీకే. అవును, ఈ హ్యాష్ట్యాగ్ ట్విట్టర్లో దాదాపు 4,22,000 ట్వీట్స్తో రచ్చ రచ్చ చేస్తోంది. ఈ టాపిక్ ఎందుకంత ట్రెండింగ్లో ఉంది? ఎవరి పీకే? ఈ పొలిటికల్ జోకర్ ట్యాగ్ వెనుక ఉన్న స్టోరీ ఏంటి? ఈ వీడియోలో మనం ఈ టాపిక్ని డీప్గా డైవ్ చేసి అన్ని కోణాల నుండి అనలైజ్ చేస్తాం. కాబట్టి మీ సీట్ బెల్ట్ పెట్టుకోండి. ఈ రాజకీయ రైడ్లో మనం కలిసి ట్రావెల్ చేద్దాం. మీకు ఈ టాపిక్ గురించి ఇప్పటికే ఏమైనా తెలుసా? కామెంట్స్లో చెప్పండి, సరేనా? స్టార్ట్ చేద్దాం. సెక్షన్ 1, పొలిటికల్ జోకర్ పీకే అంటే ఏమిటి? ఫ్రెండ్స్, ముందుగా ఈ పొలిటికల్ జోకర్ పీకే అనే హ్యాష్ట్యాగ్ గురించి మాట్లాడుకుందాం. ఈ ట్యాగ్ ట్విట్టర్లో ఒక్కసారిగా వైరల్ అయ్యింది. దాదాపు 4,22,000 ట్వీట్స్, అది ఒక్క రోజులోనే. ఇంతకీ ఈ హ్యాష్ట్యాగ్ ఎవరి గురించి? సరిగ్గా గెస్ చేశారు. ఇది మన తెలుగు రాజకీయాల్లో ఒక ప్రముఖ వ్యక్తి గురించి. కానీ ఈ పీకే ఎవరు? ఎందుకు వీళ్ళని జోకర్ అని పిలుస్తున్నారు? ఈ హ్యాష్ట్యాగ్ వెనుక ఉన్న స్టోరీ రాజకీయ డ్రామాతో నిండి ఉంది. కొంతమంది ఈ ట్యాగ్ని ఒక రాజకీయ నాయకుడి ప్రవర్తనను ట్రోల్ చేయడానికి ఉపయోగిస్తున్నారు. మరికొంతమంది దీన్ని సరదాగా మీమ్స్తో ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఈ ట్యాగ్ వెనుక ఉన్న రియల్ ఇష్యూ ఏంటి? దీన్ని అర్థం చేసుకోవడానికి మనం కొంచెం బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళాలి. సెక్షన్ 2, రాజకీయ బ్యాక్గ్రౌండ్. ఫ్రెండ్స్, తెలుగు రాజకీయాలు అంటేనే ఒక సినిమాటిక్ డ్రామా. ఇందులో హీరోలు, విలన్లు, కామెడీ, యాక్షన్, ఏం కావాలో అది ఉంటుంది. ఈ పొలిటికల్ జోకర్ పీకే హ్యాష్ట్యాగ్ ఒక ప్రముఖ నాయకుడి రాజకీయ నిర్ణయాలు, ప్రసంగాలు లేదా వారి పబ్లిక్ ఇమేజ్ని టార్గెట్ చేస్తోంది. ఇటీవలి కొన్ని రాజకీయ సంఘటనలు ఈ ట్యాగ్కి ఊపిరిపోశాయి. ఉదాహరణకు కొన్ని వివాదాస్పద నిర్ణయాలు, ప్రసంగాల్లో వచ్చిన కామెంట్స్ లేదా రాజకీయ స్ట్రాటజీలు. ఇవన్నీ ఈ హ్యాష్ట్యాగ్కి కారణమయ్యాయి. ట్విట్టర్లో పోస్టులు చూస్తే కొంతమంది ఈ నాయకుడి నిర్ణయాలను సీరియస్గా క్రిటిసైజ్ చేస్తుంటే, మరికొంతమంది సరదాగా మీమ్స్ క్రియేట్ చేస్తున్నారు. ఉదాహరణకు ఒక ట్వీట్లో ఇలా రాశారు: "ఏం బ్రతుకురా, పూటకో రకం, పూటకో వేషం." ఇది చూస్తే సరదాగా అనిపించినా దీని వెనుక ఒక సీరియస్ కామెంటరీ ఉంది. ఈ ట్యాగ్లో ఎక్కువగా ఉపయోగించిన పదాలు చూస్తే రాజకీయాలు, నాయకుడు, వివాదం లాంటివి ఎక్కువగా కనిపిస్తాయి. అంటే ఈ హ్యాష్ట్యాగ్ ఒక సింగిల్ పాయింట్ని టార్గెట్ చేయడం లేదు, బదులుగా ఒక వ్యక్తి యొక్క రాజకీయ జర్నీని హైలైట్ చేస్తోంది. సెక్షన్ 3, ట్విట్టర్ రియాక్షన్స్. ఇప్పుడు ట్విట్టర్లో ఈ హ్యాష్ట్యాగ్ గురించి జనాలు ఏమని మాట్లాడుకుంటున్నారో చూద్దాం. ట్విట్టర్ అనేది ఒక ఓపెన్ ప్లాట్ఫామ్. అక్కడ అందరూ తమ ఒపీనియన్స్ ఓపెన్గా షేర్ చేస్తారు. ఈ పొలిటికల్ జోకర్ పీకే ట్యాగ్తో కొంతమంది తమ ఫ్రస్ట్రేషన్ని బయటపెట్టారు. ఉదాహరణకు ఒక యూజర్ ఇలా ట్వీట్ చేశారు: "రాజకీయాల కోసం సోల్ని అమ్ముకోవడం లీడర్ లక్షణం కాదు." ఇది చాలా హార్డ్ హిట్టింగ్ కామెంట్ కదా. మరోవైపు కొంతమంది ఈ ట్యాగ్ని ఫన్గా ఉపయోగిస్తున్నారు.
మీమ్స్, జోక్స్, ఫన్నీ వీడియోస్ ఇలా చాలా క్రియేటివ్ కంటెంట్ కూడా కనిపిస్తోంది. ఒక ట్వీట్లో ఒక మీమ్ షేర్ చేస్తూ "దేవర ముందు నీవెంత, నీ బ్రతుకెంతరా" అని రాశారు. ఇది చూస్తే నవ్వేస్తుంది, కానీ దీని వెనుక ఒక సెటైరికల్ టోన్ ఉంది. ఈ రియాక్షన్స్ చూస్తే ఒక విషయం క్లియర్గా తెలుస్తోంది. ఈ హ్యాష్ట్యాగ్ కేవలం ఒక వ్యక్తిని టార్గెట్ చేయడమే కాదు, సమాజంలో రాజకీయ నాయకుల పట్ల ఉన్న అసంతృప్తిని కూడా రిఫ్లెక్ట్ చేస్తోంది. మీకు ఈ ట్వీట్స్లో ఏదైనా ఫన్నీ మీమ్ చూసారా? కామెంట్స్లో షేర్ చేయండి, నేను కూడా చూస్తాను. సెక్షన్ 4: రాజకీయ నాయకులపై సోషల్ మీడియా ప్రభావం. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో సోషల్ మీడియా అనేది రాజకీయ నాయకుల ఇమేజ్ని మేక్ చేయడమో బ్రేక్ చేయడమో చేస్తోంది. ఒక్క ట్వీట్, ఒక్క మీమ్, అది ఒక నాయకుడి రాజకీయ కెరీర్ని షేక్ చేయగలదు. ఈ పొలిటికల్ జోకర్ పీకే హ్యాష్ట్యాగ్ కూడా అలాంటి ఒక ఉదాహరణ. సోషల్ మీడియాలో ఒక హ్యాష్ట్యాగ్ వైరల్ అయినప్పుడు అది జనాల మనసులో ఒక ఇమేజ్ క్రియేట్ చేస్తుంది. ఈ కేసులో జోకర్ అనే పదం ఉపయోగించడం వల్ల ఈ నాయకుడి సీరియస్నెస్ పై ఒక సెటైరికల్ కామెంట్ ఏర్పడింది. కానీ ఇది నిజంగా ఫెయిర్నా? ఒక వ్యక్తిని ఇలా ట్రోల్ చేయడం వల్ల రాజకీయ చర్చలు ఎలా మారతాయి? ఈ టాపిక్పై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్లో చెప్పండి. సెక్షన్ 5: ఈ హ్యాష్ట్యాగ్ ఎందుకు ఇంత పాపులర్ అయింది? ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్. ఈ హ్యాష్ట్యాగ్ ఎందుకు ఇంత పాపులర్ అయింది? ఒక్కసారిగా 4,22,000 ట్వీట్స్ రావడం అంటే సామాన్యమైన విషయం కాదు. దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. మొదటిది, ఈ నాయకుడి రీసెంట్ యాక్టివిటీస్. ఒక వివాదాస్పద ప్రసంగం, ఒక రాజకీయ నిర్ణయం లేదా ఒక పబ్లిక్ ఈవెంట్, ఇవన్నీ ఈ ట్యాగ్కి ఫ్యూయల్ ఇచ్చాయి. రెండవది, జనాల్లో ఉన్న ఫ్రస్ట్రేషన్. రాజకీయ నాయకులపై జనాల్లో ఒక రకమైన అసంతృప్తి ఉంది. దాన్ని ఈ హ్యాష్ట్యాగ్ ఒక అవుట్లెట్గా మారింది. మూడవది, సోషల్ మీడియా యొక్క పవర్. ఒక ట్వీట్ వైరల్ అయితే అది ఒక స్నోబాల్ ఎఫెక్ట్లా మారి ఎక్కువ మందిని రీచ్ చేస్తుంది. సెక్షన్ 6: ఈ టాపిక్పై మనం ఏం నేర్చుకోవచ్చు? ఫ్రెండ్స్, ఈ పొలిటికల్ జోకర్ పీకే హ్యాష్ట్యాగ్ కేవలం ఒక ట్రోల్ లేదా మీమ్ కాదు. ఇది సమాజంలో రాజకీయ నాయకుల పట్ల ఉన్న ఫీలింగ్స్ని రిఫ్లెక్ట్ చేస్తోంది. రాజకీయ నాయకులు తమ నిర్ణయాలు, ప్రవర్తన ద్వారా జనాల్లో ఒక ఇమేజ్ క్రియేట్ చేస్తారు. కానీ సోషల్ మీడియా ఆ ఇమేజ్ని ఎలా షేప్ చేస్తుందో ఈ ట్యాగ్ మనకు చూపిస్తోంది. మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి. రాజకీయాలు అనేవి కేవలం నాయకుల గురించి మాత్రమే కాదు, అవి మన జీవితాలను కూడా ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఇలాంటి హ్యాష్ట్యాగ్స్ని సరదాగా ఎంజాయ్ చేయడం ఒక ఎత్తు, కానీ వాటి వెనుక ఉన్న సీరియస్ ఇష్యూస్ని అర్థం చేసుకోవడం మరో ఎత్తు. ఓట్రో. సరే ఫ్రెండ్స్, ఈరోజు మనం పొలిటికల్ జోకర్ పీకే హ్యాష్ట్యాగ్ గురించి డీప్గా మాట్లాడుకున్నాం. ఈ టాపిక్ గురించి మీ ఒపీనియన్ ఏంటి? ఈ హ్యాష్ట్యాగ్ ఫన్నీగా ఉందా లేక సీరియస్గా ఉందా? మీ ఆలోచనలను కామెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మా కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ పొందండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.